హాయ్ అందరికీ, మిగిలిపోయిన పుచ్చకాయ తొక్కులతో టూటీ ఫ్రూటీని ప్రిపేర్ చేసుకుందామా? ఇలా పుచ్చకాయ ముక్కల్ని తీసేసుకొని పైన చెక్కుని తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వేరొక పెద్ద గిన్నెలో సగం వరకు నీళ్లు తీసుకొని మరిగించేసుకోండి. మరుగుతున్నప్పుడు ఈ పుచ్చకాయ ముక్కల్ని వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసేసుకోండి. తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకోండి.
ఏదైనా
బౌల్ సహాయంతో పుచ్చకాయ ముక్కలు ఎన్నైనాయో చూసుకోండి. నాలుగు కప్పుల పుచ్చకాయ ముక్కలకి ఒక కప్ పంచదార, ఒక కప్ వాటర్ని వేసేసుకొని మరిగించేసుకోండి. జస్ట్ తీగపాకం వచ్చేసాక ఈ ముక్కలని వేసేసుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. తర్వాత దీంట్లో ఏదైనా ఫ్లేవర్డ్ ఎసెన్స్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇప్పుడు వీటిని ఒక నాలుగైదు బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ముక్కలతో పాటు షుగర్ సిరప్ని అలాగే ఫుడ్ కలర్స్ని యాడ్ చేసేసుకొని పన్నెండు గంటల పాటు పక్కన పెట్టేసేసుకోండి.
ఇలా.
పన్నెండు గంటలు అయ్యాక వాటర్ లేకుండా ఇలా పేపర్ల మీద వేసేసుకొని నీడ పట్టున ఆరబెట్టేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే టూటీ ఫ్రూటీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి.